ఏకవింశాధ్యాయము. పురంజయ అపజయము. అత్రి ఉవాచ. ఇట్లు యుద్ధమునకు పురంజయుణ్ణి చూసి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్తాక్షులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గుదియలతోనూ ఇనుప కట్ల లాఠీ కర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధమును చేశారు. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులతో ఏనుగులతోడను, రథికులతో రథికులు, కాల్బంటులతో కాల్బంటులు, సూరులతో సూరులు ఆయుధములతో యుద్ధమును భటుల న్యోన్యము క్రూర వాక్యములను పలుకుతూ చేశారు. ఓ అగస్త్యమునీంద్ర, అంతలో కాంభోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచిన కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేస్తూ వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణములను వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును, ధ్వజమును, రథమును నరికేశాయి. తరువాత కాంభోజుడు కొన్ని బాణములతోనూ పురంజయుణ్ణి కొట్టి 5 బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడు వలె విక్రమించి భుజాస్ఫాలనము చేసి నారి బిగించి బ్రహ్మ మంత్రములతోనూ 10 బాణములను ప్రయోగించి కాంభోజుని హృదయమునందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంభోజరాజు హృదయమును భేదించాయి. సరిగ్గా రొమ్ములలో గుచ్చుకున్న ఆ బాణములను కాంభోజుడు హస్తములతో లాగి ఆ బాణములని ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లనెను: క్షత్రియ, వినుము. నీ చేత వేయబడిన బాణములను తిరిగి నీకే ఇస్తున్నాను. నేను పరుల సొమ్మును ఆనందంగా తీసుకునేవాడను కాను. ఇట్లా పలికి కాంభోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని, ఛత్రమును, వాని ధనస్సును త్రుంచివేసినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి నారి కట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకుని ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంభోజునితో ఇట్లనెను: రాజా, శూరుడు అవుదువు కాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నాచేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియునా? నేనిప్పుడు నీకు వేరు బాణములను 20 ఇస్తున్నాను.
ఇట్లా పలికి పురంజయుడు బాణములను విడిచిపెట్టాడు. ఆ బాణములు గురిగా కాంభోజుని కవచమును త్రుంచి వక్షస్థలమును భేదించి దూరముగా పోయినాయి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగింది. సైనికులు అన్యోన్య శరాఘాతములను చేతపూని భుజములు తెగి బాహువులూడి పాదములు మొండెములై మెడలు విరిగి భూమి యందు పడిపోయారు. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగిపోయినాయి, గుర్రముల తోకలు తెగిపోయినాయి, కాల్బంటులు హతులయ్యారు, రథములు చక్రములతో సహా చూర్ణములైపోయినాయి. కొందరు తొడలు తెగి నేలపడ్డారు, కొందరు కంఠములు తెగి కూలారు. బాణముల చేత శరీరమంతా గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారు బిగించి అన్యభటునితో ఇట్లా అంటున్నాడు, నీవు శూరుడవు కదా, ఇట్లా చేయవచ్చునా? ఆ మాటలు విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేస్తూ సింహగర్జనములను చేస్తూ బహునేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించాడు. ఆకాశమునందుండి చూసే దేవతలు బాణములు తూణీరముల నుంచి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేకపోతున్నారు. బహునేర్పుతో బాణములను వేస్తున్నారు. ఆ యుద్ధమునందు సూది దూరే సందు లేకుండా బాణవర్షం కురుస్తోంది. యుద్ధమునందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకుని దేవస్త్రీలతో కూడుకొని గంధర్వాప్సరసల చేత కొనియాడబడుతూ స్వర్గమునకు పోతున్నారు. కాంభోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సుభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పొడిచింది. ఇటువంటి యుద్ధమునందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమునందు పట్టణమున ప్రవేశించాడు. రాజులు యుద్ధభూమిని వదిలి కొంచెము దూరములో డేరాలు వేయించి వాటి యందు ఉన్నారు. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ భేతాళములతోనూ నక్కలతోనూ రాబందులతోనూ గద్దలతోనూ మాంసాసనులతోనూ ప్రకాశించిపోతోంది. కాంభోజరాజునకు 13 అక్షౌహిణీల సేన ఉన్నది. 3 అక్షౌహిణీల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమునందు ఓడటానికి, తన రాజ్యము శత్రువుల చేత ఆక్రమించబడటానికి చింతిస్తూ ఉన్నాడు. అలా చింతిస్తూ ముఖము వాడిపోయి చింతచే ఏమీ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడనే పురోహితుడు ఇలా పలుకుతున్నాడు. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించాలనుకుంటే విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పౌర్ణమి నిండు పౌర్ణమి కృత్తికా నక్షత్రముతో కూడి ఉన్నది కాబట్టి ఇది Alabhya Yogam. ఈ కాలమునందున్న పుష్పముల చేత హరిని పూజించు. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టు. హరి ముందు గోవిందా నారాయణ హరి, కేశవ అనే నామములతోటి పాడుతూ నాట్యమును చేయుము. సుశీలుడిలా చెప్పిన తరువాత కార్తీక వ్రతం ఆచరించావంటే కనుక ఆ శ్రీహరి తన 1000 అరలు కల విష్ణు చక్రాన్ని పంపిస్తాడు. కార్తీక మాసమునందు చేసిన పుణ్యమహిమని చెప్పటము ఎవ్వరికీ తరమవ్వదు. నీ అధర్మ వర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సద్ధర్మపరుడవు కమ్ము. ఓ రాజా, కార్తీక వ్రతమును ఆచరించు, హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగుతుంది. నా మాట నమ్ము, త్వరగా చేయుము. ఇది శ్రీ స్కాందపురాణే Karthika Mahatmya ఏకవింశాధ్యాయః సమాప్తః.